హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kyle part two part three explain చేయబోతున్నాను. పార్ట్ వన్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పటి వరకు ఎవరైనా పార్ట్ వన్ చూడని వాళ్ళు ఉంటే iv creations ఛానల్ ఓపెన్ చేసి పార్ట్ వన్ ఎక్స్ప్లెనేషన్ వీడియో చూడండి. ఆ తర్వాత మీకు Part two three అర్థమవుతుంది. సో ఇంకా స్టోరీ విషయానికి వస్తే గత ఎపిసోడ్లో కైల్కు కొన్ని ఫెడ్మెన్ డాక్యుమెంటేషన్లు దొరికాయి. వాటిలో ఒక పేపర్పై కొన్ని గుర్తులతో పాటు నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్ల గురించి తెలుసుకున్న తర్వాత కైల్ తన స్నేహితుడు డెక్లిన్తో కలిసి ఒక ఫెసిలిటీ దగ్గరికి వెళ్తాడు. అయితే అతను మాత్రం లోపలికి ఒంటరిగా వెళ్ళాడు. అక్కడ అతనికి టోమ్ఫోస్ తారసపడ్డాడు. టోమ్ఫోస్ కైల్తో, నువ్వు నీ కుటుంబాన్ని కాపాడుకోవాలంటే నీ గురించి నువ్వు తెలుసుకోవడం మానేయాలి అని చెప్తాడు. ఈ మాటలకి కైల్ చాలా భయపడి వెంటనే డెక్లిన్ దగ్గరికి తిరిగి వస్తాడు. డెక్లిన్ లోపల ఎవరున్నారు అని అడిగినా కూడా కైల్ ఏమీ చెప్పడు. ఇంట్లో అందరూ కలిసి కైల్ గురించి చర్చించుకుంటూ ఉంటారు. ఇరవై ఏళ్ల క్రితం కైల్ ఫెడ్మెన్ విద్యార్థులలో ఒకడిని తెలుసుకుంటారు. కానీ కైల్ వాళ్ళ దగ్గరికి వచ్చి నా గురించి ఏమీ తెలుసుకోవాలని లేదు, మీరు నా పక్కన ఉంటే నాకు అదే చాలు అని చెప్తాడు. డెక్లిన్ కైల్ని పక్కకు తీసుకెళ్లి లోపల నువ్వు ఏం చూసావని అడుగుతాడు. కైల్ ఏమీ చెప్పకపోవడంతో డెక్లిన్, నేను ఈ విషయం నికోల్కి చెప్పబోతున్నాను అని అంటాడు. అప్పుడు కైల్ అతన్ని ఆపి, లోపల టోమ్ఫోస్ అనే అతనున్నాడు, నేను నా గురించి తెలుసుకోవడం మానేయకపోతే నా కుటుంబాన్ని చంపేస్తానని అతను బెదిరించాడని చెప్తాడు. కైల్ ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి అని నమ్మకంతో చెప్పాడు కాబట్టి డెక్లిన్ కూడా సరే అంటాడు. కైల్ చాలా బాధపడుతూ ఉంటాడు. తన కోసం తన కుటుంబాన్ని ప్రమాదంలో పడేయకూడదని అతను నిర్ణయించుకుంటాడు. ఇదే సమయంలో ఆ ఫెసిలిటీలో కంట్రోల్ రూమ్లో ఉన్న వాళ్ళు కెమెరాలో కైల్ని చూస్తారు. Subject seven eight one double two seven ఇంకా బ్రతికే ఉన్నాడా అని ఆశ్చర్యపోతారు. అది అసాధ్యం, మేము వాడిని చాలా నెలల క్రితమే చంపేశాం, వాడిని త్వరగా చంపాలి, లేకపోతే మనకి పెద్ద సమస్య అవుతాడని అనుకుంటూ ఉంటారు. మరుసటి రోజు స్కూల్లో జోస్ కైలు మాట్లాడుకుంటూ ఉంటారు. జోస్ అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో కైల్కి నేర్పిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక అమ్మాయి వాళ్ళని పలకరించి వెళ్తుంది. జోస్, చూసావా అమ్మాయిలు నాకిచ్చే విలువ, నేను ఎంత హ్యాండ్సమ్, అమ్మాయిలు నా కోసం పడి చస్తారు అని అంటాడు. అతను ఐ కాంటాక్ట్ చేసి మాట్లాడడం ఎలాగో నేర్పిస్తాడు. ఇంకోవైపు టోమ్ఫోసు కెమెరాల ద్వారా కైల్ ఇంటిపై నిఘా పెట్టి ఉన్నాడు. టోమ్ఫోసు ఆ ఫెసిలిటీలో ఉన్న వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాడని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆ ఫెసిలిటీలో ఉన్న వాళ్ళు టోమ్ఫోస్ గురించి ఎంక్వైరీ చేస్తే అతని భార్య కూతురు కారు ప్రమాదంలో చనిపోయారని, అప్పటి నుంచి అతను ఒంటరిగా ఉంటున్నాడని తెలుస్తుంది. డెక్లిన్ కైల్ దగ్గరికి వచ్చి టోమ్ఫోస్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దామని చెప్తాడు. కానీ కైల్ తన కుటుంబాన్ని ప్రమాదంలో పడేయడం ఇష్టం లేక నిరాకరిస్తాడు. అప్పుడు డెక్లిన్, మనం టోమ్ఫోస్ గురించి మాత్రమే తెలుసుకుందాం, ఫెసిలిటీ దగ్గరికి వెళ్ళొద్దు, ఎలాంటి ప్రమాదం ఉండదని నచ్చ చెప్తాడు. అందుకు కైల్ ఒప్పుకుంటాడు. ఇద్దరు టోమ్ఫోస్ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ టోమ్ఫోస్ ఉండడు. కంప్యూటర్ దగ్గర పనిచేస్తున్న ఒక వర్కర్ని టోమ్ఫోస్ గురించి అడుగుతారు. అప్పుడు ఆమె వేరే వాళ్ళకెవరికి సమాచారం ఇవ్వడం కుదరదు అని చెప్తుంది. అప్పుడు డెక్లిన్, మేము టోమ్ఫోస్కి బంధువులం, మాకు అతని అడ్రస్ చాలా అవసరమని అబద్ధం చెప్తాడు. ఆమె అడ్రస్ ఇచ్చేస్తుంది. అడ్రస్ తీసుకుని ఇద్దరు టోమ్ఫోస్ ఇంటికి వెళ్తారు.
గదికి తాళం వేసి ఉంటుంది. ఇద్దరు వెనుక ఉన్న కిటికీ నుండి లోపలికి వెళ్తారు. లోపల టోంఫోసు తన ఇంటిపై నిఘా పెట్టడానికి ఏర్పాటు చేసుకున్న సెటప్ ని చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడే టోంఫోసు తిరిగి వస్తూ ఉండగా గమనించి ఇద్దరు అక్కడి నుంచి పారిపోతారు. అయితే వాళ్ళు పారిపోతూ ఉండగా టోంఫోసు వాళ్ళని చూసేస్తాడు. టోంఫోసు బయటికి వచ్చినప్పుడు ఫెసిలిటీలో ఉన్న ఒక వ్యక్తి అతని దగ్గరకు వచ్చి, నీ పని సరిగ్గా చేయట్లేదు, త్వరలో ఆ అబ్బాయిని మా దగ్గరికి తీసుకురా, లేకపోతే నీకేం జరుగుతుందో తెలుసు కదా అని బెదిరించి వెళ్తాడు. మరుసటి రోజు కైల్ని చెకప్ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అప్పుడే ఒక జంట వచ్చి వాళ్లే కైల్ అసలు తల్లిదండ్రులని చెప్తారు. కైల్ ఏడేళ్ల వయసులో కిడ్నాప్ అయ్యాడు, మేము చాలా వెతికాం కానీ తను దొరకలేదని వాళ్ళు చెప్తారు. తమ కొడుకు దొరికాడని వాళ్ళు చాలా సంతోషపడతారు. వాళ్ళు కైల్ చిన్నప్పటి ఫోటోలను కూడా చూపిస్తారు. కైల్ వాళ్ళని నమ్మడానికి ఇష్టపడ్డు. ఆ జంట డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటారు. అది కైల్ డిఎన్ఏతో సరిపోతుంది. కైల్కి తన తల్లిదండ్రులు దొరికినందుకు అందరూ సంతోషపడతారు. కానీ కైల్ వాళ్ళని వదిలి వెళ్ళిపోతాడని బాధపడుతూ ఉంటాడు. కైల్ నికోల్ దగ్గరికి వచ్చి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్తాడు. నికోల్ వాళ్ళు నీ అసలు కుటుంబం, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని నచ్చ చెప్తుంది. రాత్రి సమయంలో కైలు టోంఫోస్ని కలవడానికి వెళ్తాడు. నువ్వు చెప్పింది వీళ్ళ గురించేనా అని అడుగుతాడు. టోంఫోసు అవును అని జవాబిస్తాడు. టోంఫోస్ అతన్ని పక్కకు తీసుకెళ్లి ఏదో చెప్పబోతూ ఉండగా ఒక బుల్లెట్ కైల్ వైపు దూసుకొస్తుంది. కైల్ తప్పించుకున్న ఆ బుల్లెట్ టోంఫోస్కి భుజంలో తగులుతుంది. తర్వాత ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. కైలు వీళ్ళు ఎవరు, వీళ్ళు ఎందుకు నన్ను తమ కొడుకని చెప్పుకుంటున్నారని అడుగుతాడు. టోంఫోసు నువ్వు ఆ విషయం తెలుసుకోవాలంటే వాళ్లతోనే వెళ్ళాలి అని చెప్తాడు. మరుసటి రోజు కైలు ఆ జంట దగ్గరికి వెళ్ళి, నాకు అంతా గుర్తొచ్చింది, మీరే నా అసలు అమ్మా నాన్నలు, నేను మీతో రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తాడు. ఈ మాట విని అందరూ చాలా ఎమోషనల్ అయిపోతారు. కైల్ వెళ్లే ముందు అమండాకి గుడ్ బై చెప్తాడు. అమండా కూడా ఎమోషనల్ అయిపోతుంది. నికోల్ కైల్ దగ్గరికి వచ్చి, నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఎప్పుడైనా మమ్మల్ని కలవడానికి రావచ్చు అని చెప్తుంది. కైల్ వెళ్తున్నందుకు జోస్ కూడా బాధపడతాడు. కైల్ వెళ్తూ ఉండగా అందరూ అతనికి గుడ్ బై చెప్తారు. నికోల్ ఇంట్లోకి వచ్చి కైల్ ఫోటో చూసి ఏడుస్తూ ఉంటుంది. కైల్ వాళ్ళ కుటుంబంలో ఒక్కడిగా మారిపోయాడు కాబట్టి అతను వెళ్ళడం వాళ్ళందరికీ బాధ కలిగిస్తుంది. కైల్ కూడా వెళ్తూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అప్పుడే ఆ జంట కైల్ అసలు తల్లిదండ్రులు కాదని టోంఫోస్ వాళ్ళని డబ్బిచ్చి పంపించాడని మనకు తెలుస్తుంది. వాళ్ళు కైల్ని ఒక చోటికి తీసుకువెళ్తారు. అక్కడ కైల్కి ఆడమ్ అనే వ్యక్తి కనబడతాడు. ఆడమ్, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు నా క్లోన్వి అని చెప్తాడు. ఆడమ్ ఒక బిలీనియర్. అతను ఎప్పటికీ బ్రతికి ఉండటానికి ఒక మార్గం వెతుకుతున్నాడు. నువ్వు ఫెడ్మిన్ ప్రాజెక్ట్లో ఒక భాగంవి, కానీ ప్రభుత్వం ఫెడ్మిన్ టెక్నాలజీ తీసుకుని అతన్ని చంపేశారు. ఇప్పుడు మనం ఇద్దరం కలిసి ప్రభుత్వాన్ని ఆపాలి. నీలాంటి ఇంకొక ప్రాజెక్టు ప్రభుత్వం దగ్గర ఉంది. ప్రభుత్వం దీన్ని తప్పుగా వాడుకుంటుంది. మనం దాన్ని ఆపాలి అని ఆడమ్ చెప్తాడు. కైల్ ముందు ఇప్పుడు ఒక కొత్త మిషన్ ఉంది. దీంతో ఈ సిరీస్ ఇక్కడితో ముగుస్తుంది. తర్వాత కైల్ ఆడమ్ కలిసి ప్రభుత్వంపై ఎలా పోరాడతారు, అతను తన పాత కుటుంబం దగ్గరికి వెళ్తాడా లేదా అనేది తర్వాత సీజన్లో తెలుస్తుంది. అయితే మీరు నెక్స్ట్ పార్ట్ కోసం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఈ వీడియోలోనే నెక్స్ట్ పార్ట్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ పార్ట్ కూడా చూసి ఎంజాయ్ చేయండి.
గత ఎపిసోడ్లో మనం చూసినట్లుగా కైల్ నికోల్ కుటుంబాన్ని వదిలి ఆడమ్ దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు కైల్కు ఆడమ్ను అడగాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఆ ప్రశ్నలకి సమాధానాలు ఎలా దొరికాయి, తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. స్టార్టింగ్ సీన్లో నికోలు కాఫీ తయారు చేస్తూ ఉంటుంది. ఆమె కైల్ రూమ్లోకి వెళ్ళి చూస్తే కైల్ బాత్ టబ్లో నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే కైల్ బాత్ టబ్లో నీళ్లు నిండిపోవడం, అతను మునిగిపోవడం చూసి నికోల్ అరుస్తుంది. అప్పుడే నికోల్కి మెలకు వస్తుంది. అది కేవలం ఒక కల అని తెలుసుకుంటుంది. నికోలు స్టిఫెన్తో నాకు కైల్ గురించి భయంగా ఉంది, అతను ఎలా ఉన్నాడో ఏమో అంటుంది. మరోవైపు ఆడమ్ కైల్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. కైల్ వరుసగా ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు. ఆడమ్ని ప్రశ్నలన్నింటికీ సమాధానాలు నెమ్మదిగా దొరుకుతాయని చెప్తాడు. కైల్ నీళ్లు తీసుకోవడానికి గ్లాస్ పట్టుకోబోతే ఆ గ్లాస్ కదులుతూ పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఎలా జరిగింది అని కైల్ ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆడమ్, ఇది నేను నా శక్తులతో చేశాను, నీకు కూడా ఇలాంటి శక్తులే ఉన్నాయి, పైగా నాకంటే ఎక్కువగా ఉన్నాయి, వాటిని ఎలా ఉపయోగించాలో నేను నీకు నేర్పిస్తానని చెప్తాడు. తర్వాత ఆడమ్ తన గురించి కైల్కి చెప్తాడు. నేను నా తల్లి కడుపులో ఉన్నప్పుడే సైంటిస్టులు నాపై కొన్ని ప్రయోగాలు చేశారు. దాంతో నేను మనిషిగానే ఉన్నా నా మెదడు ఆలోచించే శక్తి చాలా ఎక్కువగా ఉండేది. దానితో పాటు నాకు కొన్ని శక్తులు కూడా వచ్చాయి. పెద్దయ్యాక నా మెదడుని ఉపయోగించి ఒక ప్రాజెక్టు చేశాను. ఆ ప్రాజెక్టుకి మనుషుల కంటే ఎక్కువ ఆలోచించే శక్తిని ఇవ్వాలన్నదే నా లక్ష్యం. కానీ ఫెసిలిటీ వాళ్ళు నాపై నిఘా పెట్టి నా ప్రాజెక్టుని నా నుంచి లాక్కోవాలని చూశారు. ఆ ప్రాజెక్టు మరెవరో కాదు, నువ్వే. నిన్ను నేనే తయారు చేశాను. ఇప్పుడు ఫెసిలిటీ వాళ్ళు నిన్ను వెతుకుతూ ఉన్నారు. అందుకే నిన్ను కాపాడడానికి ఇక్కడికి రప్పించానని చెప్తాడు. ఆడమ్ మాటలు విని కైల్ ఆశ్చర్యపోతాడు. కానీ కొద్దిసేపటికే ఆడమ్ చెప్పింది నిజమని నమ్ముతాడు. కైలు జోస్తో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండగా టోంఫోస్ అక్కడికి వస్తాడు. టోంఫోస్ ఫెసిలిటీ వాళ్ళ కోసం కాకుండా ఆడమ్ కోసం పనిచేస్తున్నాడని ఇక్కడ మనకు తెలుస్తుంది. టోంఫోస్ ని తన కైల్ భద్రత కోసమే ఆడమ్ నియమించుకున్నాడు. మరుసటి రోజు నుంచే కైల్కు శిక్షణ మొదలవుతుంది. మరోవైపు నికోలో ఇంకా కైల్ని మర్చిపోలేకపోతుంది. కైల్ కూడా తన కుటుంబాన్ని చాలా మిస్ అవుతూ ఉంటాడు. వాళ్ళ ఫోటోలు గీస్తూ ఉంటాడు. తర్వాత రోజు కైల్ తన శక్తులను నెమ్మదిగా నేర్చుకోవడం మొదలు పెడతాడు. అప్పుడే ప్రాక్టీస్ చేస్తూ ఉండగా ఒక బుల్లెట్ వచ్చి ఆడమ్ గుండెల్లోకి తగులుతుంది. అక్కడికక్కడే అతను చనిపోతాడు. ఈ దాడి ఫెసిలిటీ వాళ్ళు చేయించారని తెలుస్తుంది. తన స్నేహితుడు కళ్ల ముందే చనిపోవడం చూసి టోంఫోస్ వెంటనే ఫెసిలిటీలోకి పరిగెత్తి అక్కడ ఒక టైం బాంబ్ సెట్ చేస్తాడు. అది కొన్ని నిమిషాల్లో పేలిపోతుంది. ఆ తర్వాత టోంఫోస్ ఒక గదిలోకి వెళ్తాడు. అక్కడ ఎక్స్ అనే ప్రాజెక్ట్ ని ఉంచారు. కైల్ లాగే అది కూడా ఒక ప్రాజెక్టే. దానిపై ఫెసిలిటీ వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు. అప్పుడే టోంఫోస్ కి కెమెరాల ద్వారా కైల్ తనని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడని తెలుస్తుంది. కైలు ఆ ప్రాజెక్టు రూమ్ దగ్గరికి వెళ్ళగానే అతనికి ఒక వింత అనుభూతి కలుగుతుంది. అటువైపు ఆ ప్రాజెక్టుకి కూడా ఏదో తెలియని కంగారు మొదలవుతుంది. అప్పుడే వెనక నుంచి వచ్చిన టోంఫోస్ కైల్ని మూర్ఛపోయేలా చేసి అక్కడి నుంచి తీసుకెళ్తాడు. కైల్కి మెలకు వచ్చాక నన్ను ఎందుకు తీసుకొచ్చావని టోంఫోస్తో గొడవ పడతాడు. అప్పుడే ఒక పెద్ద పేలుడు జరిగి ఆ ఫెసిలిటీ మొత్తం నాశనం అవుతుంది.
టోంఫోస్ ఎందుకు తనని బయటకు తీసుకొచ్చాడో కైల్కి అప్పుడు అర్థమవుతుంది. మరుసటి రోజు కైలు టోంఫోస్తో నేను నా కుటుంబం దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నానని చెప్తాడు. కానీ టోంఫోస్ అక్కడ నువ్వు సురక్షితంగా ఉండలేవు, వద్దు అని చెప్తాడు. అప్పుడు కైల్ నేను ఇక్కడ కూడా సురక్షితంగా లేను, నా కళ్ళ ముందే ఆడంను చంపేశారు, నన్ను ప్రేమించే నా కుటుంబంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటాడు. కైల్ మాటలు విని టోంఫోసు ఒప్పుకుంటాడు. ఆ తర్వాత కైల్ తన ఇంటికి చేరుకుంటాడు. అందరూ అతన్ని చూసి ఎంతగానో సంతోషిస్తారు. మరోవైపు ఆ పేలుడు నుంచి ప్రాజెక్ట్ ఎక్స్ తప్పించుకుని బయటకు వస్తుంది. ఆ అమ్మాయి పేరు జెస్సీ. కైల్ లాగే ఆమె కూడా గతం గుర్తులేదు. ఆమెకు కూడా ఒంటి మీద బట్టలుండవు. ఆమె అడవిలో తిరుగుతూ ఉండగా అక్కడ ఒక వ్యక్తి క్యాంపింగ్ చేసుకుంటూ ఉంటాడు. ఆ వ్యక్తి జెస్సీని చూసి ఇష్టపడతాడు. ఆమె దగ్గరికి వెళ్ళి ఏదో చెయ్యాలి అనుకుంటాడు. అప్పుడే జెస్సీ అతడిపై దాడి చేసి ఒక్క చేత్తోనే అతన్ని చంపేస్తుంది. దీన్ని బట్టి జెస్సీకి కూడా చాలా శక్తులున్నాయని మనకు అర్థమవుతుంది. మరోవైపు మెడాకో అనే ఒక కంపెనీ ఉంటుంది. ఆ ఫెసిలిటీ మెడాకోలో ఒక భాగం. ఆ హెడ్కి ఫెసిలిటీ పేలిపోయిందని, కానీ ప్రాజెక్ట్ ఎక్స్ అంటే జెస్సీ మాత్రం బ్రతికే ఉందని తెలుస్తుంది. అతను హోలెండర్ అనే ఏజెంట్ని పిలిచి నువ్వు జెస్సీ గురించి తెలుసుకుని ఆమెను పట్టుకుని నా దగ్గరికి తీసుకురావాలని చెప్తాడు. మరుసటి రోజు ఏజెంట్ హోలెండర్ అడవిలోకి వెళ్తుంది. అక్కడ చనిపోయి ఉన్న వ్యక్తిని చూసి జెస్సీ అక్కడకు వచ్చిందని తెలుసుకుంటుంది. జెస్సీ ఇప్పుడు నగరంలో ఒక పార్కులో ఉంటుంది. అక్కడి వాళ్ళందరూ ఆమెను చూసి ఆశ్చర్యపోతారు. జెస్సీ ఒక ముసలి వ్యక్తి దగ్గరికి వెళ్లి కూర్చుని అతని ముఖాన్ని తాకుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే అతని దగ్గరికి ఒక బంతి వస్తుంది. జెస్సీ ఆ బంతిని తీసుకుని తినడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది చాలా గట్టిగా ఉండటం వల్ల తినలేకపోతుంది. అప్పుడే ఆ బంతి కోసం ఒక పిల్లాడు వస్తాడు. జెస్సీ అతడితో వింతగా ప్రవర్తిస్తుంది. దాంతో ఆ పిల్లాడు భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. అదే సమయంలో కైల్ కూడా ఆ పార్క్ వైపుగా వెళ్తూ ఉంటాడు. కైల్ని చూడగానే జెస్సీ గుండె వేగం పెరుగుతుంది. కైల్ జెస్సీ మధ్య ఏదో సంబంధం ఉందని మనకు అర్థమవుతుంది. కానీ అదేమిటో మనకి తర్వాత తెలుస్తుంది. కైల్ జెస్సీని చూడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు నికోల్ని కలవడానికి ఆడమ్ స్నేహితుడొస్తాడు. కైల్ అసలు తల్లిదండ్రులు కారు ప్రమాదంలో చనిపోయారు. నువ్వు కావాలంటే కైల్ని అధికారికంగా దత్తత తీసుకోవచ్చని చెప్తాడు. ఈ విషయం విని నికోల్ ఆలోచనలో పడుతుంది. మరోవైపు కైలు జోస్తో ఉంటాడు. అమండా వాళ్ళని కలవడానికి వస్తుంది. అమండాని చూసి కైలు, కైల్ని చూసి అమండా చాలా సంతోషపడతారు. జెస్సీ తిరుగుతూ తిరుగుతూ కొన్ని కంటైనర్ల మధ్యకు వెళ్తుంది. హోలెండర్ ఆమె కోసం వెతుకుతూ అక్కడికి చేరుకుంటుంది. హోలెండర్ ఒక కంటైనర్లోకి వెళ్తే అక్కడ జెస్సీ కూర్చుని ఉంటుంది. హోలెండర్ జెస్సీతో ప్రేమగా మాట్లాడుతూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె శరీరంలో ఒక ఇంజెక్షన్ ఇస్తుంది. దాంతో జెస్సీ మూర్ఛపోతుంది. అక్కడ జెస్సీ గీసిన బొమ్మలు హోలెండర్కి కనపడతాయి. కైల్ లాగే జెస్సీకి కూడా బొమ్మలు గీసే శక్తి ఉందని తెలుస్తుంది. ఆమె గీసిన బొమ్మల్లో కైల్ బొమ్మలు కూడా ఉంటాయి. ఈ పార్ట్ ఇక్కడితో ముగుస్తుంది. నెక్స్ట్ పార్ట్లో జెస్సీ కైల్ మధ్య సంబంధం ఏంటో తెలుస్తుంది. వాళ్ళు మెడాకో ప్రజల నుంచి తప్పించుకోగలరా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.